హలో అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు వచ్చేసి సండే మార్నింగ్ వ్లాగ్ అండి. టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను, ఇంక రొటీన్ వర్క్ అయితే. ఇంకా చూడండి, పల్లీలు వచ్చేసి చట్నీకి అయితే పల్లీలు వేయించుకుంటున్నానండి. కనిపిస్తుందా మీకు? పచ్చిమిరపకాయలు అయితే లేవు, ఎండుమిర్చి వేసేసి చేస్తున్నాను. వెలుతురుగున్నట్టు కిటికీ. ఓకే, ఫోకస్ పడుతుంది. ఎండుమిర్చి వచ్చేసి వేసాను. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే లేవు. ఇవైతే ఏగినాయి కదా, కనిపిస్తుందా మీకు? ఇవైతే ఏగినాయి అండి. గ్యాస్ అయితే ఆపేస్తాను, మళ్ళీ మాడిపోతాయి. ఇక చూడండి, ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ చేస్తానన్న. ఇడ్లీ అయితే ఉడికినాయి, నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉడికినాయి చూడండి. ఇంకొక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి ఉంచేస్తాను. కొంచెం తడిలాగా ఉందండి, తడి అయితే పీల్ చేసుకుంటుంది. సిమ్లో పెట్టేస్తాను. ఇక పిండి అయితే లేదు, అయిపోయింది. ఇగో కొన్ని మొక్కజొన్నలు ఉన్నాయండి పచ్చి. వీటిని అయితే ఈరోజు గారెలు ఒకటి వేద్దామని చెప్పేసి ఇక తీసానండి వీటిని. ఈరోజు ఇక మా టిఫిన్కి వచ్చేసి గారెలు చేసి, మొక్కజొన్న గారెలు చేసేసి ఇడ్లీ చట్నీ అండి. ఇంక ఇదేనండి ఈరోజు మా టిఫిన్కి వచ్చేసి మొక్కజొన్న గారెలు అయితే చేస్తున్నాను చేస్తాను. ఇంకొచ్చేసి ఇంక ఇడ్లీ అయితే ఉడికిపోయింది, ఫైనల్కి వచ్చేసింది. చట్నీ చట్నీ చట్నీకి వేయించాను, పక్కన పెట్టేశాను. కర్రీ వచ్చేసి చూడండి, సిమ్లో పెట్టాను, ఇడ్లీ అయితే ఉడుకుతుంది. కర్రీకి వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇక మటన్ అయితే ఉప్పు పసుపు వేసి అమ్మకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి శుభ్రంగా కడిగి నాలుగైదు సార్లు ఇక దీంట్లో ఉప్పు పసుపు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిందండి ముక్కలు. ఇక దీన్ని అయితే తాలింపు చేయాలి. తాలింపు అయితే చేస్తాను. గోంగూర కానీ మామిడికాయ కానీ ఉంది, ఈ రెండిట్లో లేదో ఒకటి వేసి ఇంకా కర్రీ అయితే చేస్తానండి. చూడండి, ఉడకబెట్టాం కదా, మటన్ అయితే ఉడకబెట్టి రెడీగా ఉంది కర్రీ కోసం. ఇక కర్రీ అయితే చేయాలి, ఉడకబెట్టాను. ఇక టిఫిన్ చేసి ఇంకా మొహం మేము బ్రష్ చేసుకొని టిఫిన్ చేసి ఇంకా తర్వాత కర్రీ చేసి కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా చర్చి టైం అయితే అయ్యింది. ఇక చూడండి, గిన్నెలు ఒకటి రుద్దాలి. ఈ రోజు అయితే చాలా పని ఉందండి. గిన్నెలు రుద్దాలి, వంట చేయాలి, టిఫిన్ చేయాలి, ఇంకా చర్చికి అయితే రెడీ అయ్యి అయితే వెళ్ళాలండి మేమైతే. టిఫిన్ అయితే రెడీ అవుతుంది కదా, ఇంకా టిఫిన్ అయితే రెడీ అవుతుంది. అందులోకి ఇడ్లీ అయిన తర్వాత చట్నీ పట్టేస్తాను ఇప్పుడు. తర్వాత మళ్ళీ అమ్మటిని మిక్సీ పట్టేసుకొని గారెలకి అవి కూడా చే చేసేస్తాను, స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ లాగండి, ఉరుకులు ఉరుకులు ఎలసండి.
సండేనే మనకి ఇక ఇట్రా లోపలికి రా, లోపలికి రా. ఎవరు లేరు ఎవరు లేరు ఇక సండే పని లేదు పని లేదు అనుకుంటేనే సండే రోజు పని ఎక్కువగా ఉంటుందండి. చూడండి ఇంట్లో రాను,
ఏం కాదులే, పిల్లగాన్ని లోపల.
ఎవరు లేరా అని చెప్పి ఇట్రా, ఎవరు లేరులే నేను ఇట్రా. అసలు మనిషివేనా
ఆ? అంతా చూద్దాం. కాదండి, ఉండయో లేవో.
అరకాక నువ్వన్నీ ఇంకెందుకు ఎదురు ప్రశ్నలు.
ఒక ఐదు ఉంటాయి.
చూడండి ఇవైతే మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీకి వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటా. చట్నీ అయితే రెడీ అయిపోద్ది. అమ్మంటే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది కదా. ఉప్పు అయితే వేసుకుంటున్నాను ఇంకొకటిగా. ఇది మిక్సీ అయితే పెట్టేస్తాను, మూత పెట్టేసి మిక్సీ అయితే పెట్టేస్తా. పెట్టి ఇక తాలింపు అయితే వేస్తాను. మిక్సీ అయితే పెట్టేసుకుంటున్నా. ఇక చట్నీ పట్టి తాలింపు చేస్తే ఇడ్లీ కూడా అయినాయి కదా, ఇక ఎమ్మంటున్నా దాన్ని కూడా మిక్సీ పట్టేస్తాను మొక్కజొన్నల్ని. ఇక దీన్ని అయితే మిక్సీ పట్టుకుంటా ఇప్పుడైతేగా. ఇక చూడండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం నీళ్ళు పోసుకుంటా జోరు జోరుగా. ఇక దీన్ని అయితే తాలింపు వేస్తాను. ఇక ఇప్పుడైతే దీన్ని మళ్ళీ గ్యాస్ వెలిగించేసి కొంచెం అంత ఆయిల్ వేసుకొని ఓకేనా? ఆయిల్ వేసి సింపుల్గా ఏమీ లేదు. ఇక నాలుగైదు ఎండుమిరపకాయలు, తాలింపులోని ఎండుమిరపకాయలు చట్నీలో తింటుంటే చాలా బాగుంటుంది. కరివేపాకు అయితే లేదు, చట్నీ ఉందిగా, చట్నీని అయితే తాలింపులో పోస్తాను. చూడండి చట్నీ ఎగిరి కదా, ఎండుమిరపకాయలు ఎగిరిగా తాలింపు అయితే చట్నీలో వేసేస్తాను. చూడండి ఇందులో కొంచెం అంత వాటర్ వేసుకొని మిక్సీ జారు తీసేసి ఇంకా కొంచెం ఉంది చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా మొక్కజొన్న దాన్ని అయితే మిక్సీ పట్టేస్తారు. ఇప్పుడైతే కొంచెం అలా కొద్దిగా హీట్ అయితే వేడొస్తే చట్నీ కూడా రెడీ అయిపోద్ది. ఒక్క పొంగు మామూలుగా కొద్దిగంత వేడైన దాకా చట్నీ ఇలా ఉంచుతాను. మిక్సీ జార్ కడుక్కొని ఇవైతే మిక్సీ పట్టేసుకుంటాను. ఇంకా చూడండి ఇవి కూడా వేసుకుంటా. కింద పోతా. దీన్ని అయితే కచ్చపచ్చ మిక్సీ పట్టుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ కలిపేసుకుంటాను. ఇగో చూడండి దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటేగా చూడండి కొంచెం రవ్వ అయితే తీసుకున్నానండి. ఇవి మామూలుగా రావు కదా, అప్పుడు అది ఇరిగిపోతుంటాయి కదా మొక్కజొన్న ఇది. ఇక దానికోసం ఏంటంటే కొంచెం రవ్వ అయితే తీసుకున్నానండి నేను. కొంచెం రవ్వ తీసుకొని రవ్వ కలిపేసుకుంటే రవ్వ రెండు సార్లు కడిగేసుకొని ఈ రవ్వ కలిపేసుకుంటానండి నేనైతే.
కొంచెం స్టే మంచిగా గట్టిదనం వచ్చింది అనమాట. లూజ్ లూజ్గా అవి గారెలు, ఇది మామూలుగా మొక్కజొన్నది కదా, స్టిక్కీగా ఉండదు అనమాట. ఇలాగ మనం ముద్ద చేసి గారెలాగా అన్నప్పుడు ఇరిగిపోతుంటుంది. ఇక అందుకోసం కొంచెం రవ్వ లాంటివి కలిపేసామనుకో కొంచెం గట్టిగా స్టిక్కీగా అంటుకున్నట్టు ఇరిగిపోకుండా ఉంటాయి. అమ్మంటే నూనెలోనైతే వేసుకోవచ్చు. ఇక చూడండి, దీన్ని అయితే మిక్సీ పట్టాను కదా, కచ్చా పచ్చా పట్టుకోవాలి. ఇక మిక్సీ పట్టాను కదా, ఇంక ఇంకా మళ్ళీ పట్టాలి. ఇదిగో ఇలాగా ఈ రవ్వ కలిపేసుకుంటే కొంచెం బాగుంటుంది, గిడిపోకుండా అనమాట. మిక్సీ అయితే పట్టుకున్న దీన్ని. దీంట్లో ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, పచ్చిమిరపకాయలు చూస్తాను, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కలిపేసుకుంటాను. ఇడ్లీ కలిపిన పిండి ఉంది కదా, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ ఉంది కదా పిండి, దాంట్లోనే వేసుకుంటాను. ఇవైతే వేసుకొని ఇది కూడా రవ్వ కూడా కలుపుకుంటా. కరివేపాకు కూరలో కన్నా ఇక గారెలలో రెండిట్లలో కొంచెం ఎక్కువగానే కాస్తాను. చట్నీలో లేదండి, చట్నీలోకి ఇంట్లో లేదని కొట్టి ఎండుమిరపకాయలు అవి వేసి తాలింపు అయితే వేసా. ఇప్పుడైతే ఈ గారెలలోకి కర్రీలోకి కరివేపాకు అయితే వేస్తున్నాను.
కొంచెం ఎక్కువగానే వేసా. ఇది ఇది వచ్చేసి కొంచెం కూరలో కొంచెం, ఇది వచ్చేసి ఇక చూడండి చాలా వేసాను, బాగుంటుంది కదా, చాలా వేసా. ఆనియన్స్ అయితే రెండు కట్ చేసుకుంటా, ఈ పెద్ద పెద్ద రెండు కట్ చేసుకొని వేసుకుంటాను. ఇంకోటి తీసుకుందాం, తప్పేముంది అందులో, టేస్ట్ బాగుంటుంది కదా. ఇవైతే కట్ చేసుకొని వేస్తాను ఇక నేనైతే ఇప్పుడు ఆనియన్స్. ఇగో ప్లేట్లో తీసుకు చాకు ఇక్కడ ఉంది, చాకు, ఇది అయితే కట్ చేసుకుంటాను నేను.
ఒక్కోసారి
ఇక ఉల్లిపాయలు అయితే కోసానండి. ఇక ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను ఇవన్నీ. ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇట్లా పిసికేసి ఇదంతా బాగా పిండి అయితే కలుపుకుంటానండి. చూడండి భలే మంచి స్మెల్ అయితే వస్తుందండి ఇదంతా. భయం అవుతుంది, మామూలు గారెలు రావి గిరిగిపోతుంది చూడు, భయం అయితేనే ఉంది నాకు ఇది.
నేను పోతుంటే అబ్బర పడిపోతున్నాను. టైం మొత్తం ఏదో తినేస్తున్నాను.
ఇది కలుపుకోవాలి ఇదంతా.
నేను ఎడపోయాను ఎప్పుడైనా
చూద్దాం, ట్రై చేస్తాను. ఇదంతా బాగా ఇలా కలుపుకున్నా కదా. ఇంకా ఇక ఆయిల్ అయితే పెట్టాను, ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఇంక ఈ పిండి కూడా కలుపుకుంటా ఇంకొకసారి బాగా అంతా కలిపేసుకొనిగా. ఒక చేతితో ఫోను ఒక చేతితో కలపటం అయ్యాక ఇబ్బందిగా ఉంది. ఇక ఫోన్ ఆపేసి ఇదంతా శుభ్రంగా మంచి కలుపుకొని ఇక వంట స్టార్ట్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఓకే, పర్వాలే పర్వాలే బాగానే వస్తానులే. ఇగో హీట్ వచ్చింది, మంచిగా వస్తే బాగా.
ఏమనుకుంటున్నావు? పోయాక ప్రతి పనిముట్టు జరగొడితే డబ్బులు ఏడ నుంచి వస్తాయి నాకు? లేకపోతే సంపాదించి ఎగరలేని అందరూ ఇస్తున్నాను. నిజమే, నీకు వాసన వస్తున్నా కూడా నేను బతకడే కానీ కష్టంగా ఉండదు. కడ్డీ జడగొడితే ఎట్లా? ఎవరిస్తున్నారు? ఒక్క రూపాయి ఇది ఖర్చు బారే కాగితాలు పారేయాల్సింది తేలం చూసుకొని ఆ మైకా సరే పని చేయట్లేదు ఈ మధ్యలో.
హీట్ అయ్యేది నూనె పడింది చేతి మీద. బాగానే వస్తున్నాయిలేండి, బాగానే ఉన్నాయి. మొక్కజొన్న గారెలు కదా ఇవన్నీ, బాగానే ఉన్నాయి. ఇలా కలిపేసుకొని ఇవన్నీ చూడండి, ఒకటి చూపిస్తాను. బాగున్నాయి కదా. ఒక ఆయి అయితే అయిపోయిందండి. ఇగో చూడండి, ఇంకోటి అయితే వేస్తున్నా. బాగానే వచ్చినాయి, బాగా క్రిస్పీగా ఉన్నాయి. ఇంకో హాయ్ అయితే వేస్తున్నా. రెండవ అయితే స్టార్ట్ చేశాను ఇప్పుడైతే.
ఇగోండి ఇడ్లీ ఇడ్లీ అను చూడండి, ఇడ్లీ ఒక మూడు ఒక మూడు అయితే పెట్టానండి. ఇక చాలా పని ఉంది, ఇక ఉన్నాయి. ఇవి ఒకసారి కలుపుకోవాలి, మళ్ళీ ఒకసారి కలిపేస్తే ఈ వాయి కూడా ఉడుకుతూ ఉంటుంది కదా, చిన్నగా కలుపుకోవాలన్నమాట, లేకపోతే క ఇరిగిపోతాయి. కొంచెం సెట్ అయిన తర్వాత తిప్పుకుంటే ఇరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం పచ్చి మీద తిప్పుకుంటే మళ్ళీ అదంతా ఇరిగిపోతుంటాయి. అందుకే ఇలాగా కొంచెం ఈ ఒక పక్క కాలిద్దిగా, కాలినప్పుడు కాలిన తర్వాత ఇలా తిప్పుకుంటే ఇక మనకు ప్రాబ్లం ఉండదు. బాగున్నాయి, బాగానే వస్తున్నాయి, పర్వాలేదు బాగానే వస్తున్నాయిలేండి. నేను టెన్షన్ పడ్ పడినా వస్తుందో రావో, అవి ఇరిగిపోతున్నాయి పట్టుకుంటే. దాంట్లో స్టిక్కీగా మనం ఏదో ఒక పిండి కలుపుకోవాలి, మనం ఏదో ఒక పిండి కొంచెం కలుపుకుంటేనే అవి ఇరిగిపోకుండా ఇలాగైతే వస్తాయి. చూడండి ఇక పెట్టాను కదా, ఇక చట్నీ కూడా వేసిస్తాను వాళ్ళకైతే. చట్నీ ఇది కొంచెం పక్కకంటే
డయాబెటీస్ ఉంచానా పారేసింది దీంట్లో.
చట్నీ ఇక ఇవన్నీ అయితే వేసిస్తున్నా. ఇక తినేయాలి. సండే మాకు ఇక వచ్చేసి పండగ కదా, శ్రీరామనవమి అండి. ఇంకా పండగ అనేమి లేదు. ఇక సండే చాలా రోజులు అవుతుంది మొక్కజొన్నలు కొనేసి చాలా రోజులు అయితే అవుతుందండి. అవన్నీ కొలిసి ఫ్రిడ్జ్లో పెట్టింది అమ్మ. ఇక వీటికైతే ఈరోజు ఇక ముహూర్తం వచ్చింది అనమాట గారెలు చేయటానికి. ఓకేనా? ఇంకా చూశారు కదా, ఇక టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. చూసి ఇద్దరికి ఇక మా అబ్బాయికి మా ఆయన గారికి అయితే పెట్టించాను. ఇక వాళ్ళైతే తినేస్తారు. మళ్ళీ ఇంకా పెడతానులేండి, ఇంకా కావాలంటే గారెలు కానీ ఒకటో రెండు వేస్తాను. ఇక టిఫిన్ అయితే పెట్టాను. ఓకే, మీద పెట్టుకో. బాగున్నాయా?
చేసుకోవాలి వేరే కొత్తగా కొత్తగా
రెండో వాయి
రాసుకుంటారంటే.
మాడిపోతుంది ఇంకా, అందుకే కొద్దిగా సిమ్ తగ్గించా. అయిపోయినాయి. ఓహో, ఇంక నాలుగే ఉండే పెట్టే వాళ్ళకి తింటున్నారు.
పిండి అయితే అయిపోవచ్చింది. మూడో రెండో మూడు అవుతాయి. ఇక అది ఒకసారి వేస్తాను. ఇక ఇందులో ఇవి ఎక్కువ కానీ ఏ అయితే కాలేదని చెప్పేసి ఇక పిండి అయితే ఆపా. ఇది ఖచ్చితంగా మూడో వాయి, కొన్ని కొన్ని వేసుకుంటే ఓ పది పది ఓ పది పది కంటే వేసా, మూడు ఆయిల్ దాకా అయినాయి. పిండి అయితే అయిపోయింది. ఇంకా అన్నీ షింక్లో వేసిన. ఇక నేను బ్రష్ చేసుకొని ఇక నేను కూడా తినేస్తా. ఇక నాలుగు అయితే అయినాయి చిన్న చిన్నవి. ఇంక ఈ వాయి ఇక ఇక తీసేస్తాను. ఇక చూడండి, ఇక ఇవి అయితే అయినాయండి. తిన్నారు, ఇక వాళ్ళైతే తింటున్నారు. తినంగా ఇక ఇవి అయితే అయినాయి.
వద్దు మామ, వద్దు మామ, నాకేమి వద్దు.
ఇక నేను కూడా పెట్టుకొని తింటున్నానండి. పెట్టుకొని టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయితే అయింది. బాగుంది, బాగానే వచ్చినాయి చూడు,
ఏంటి ఇప్పుడు చెప్పు. ఏం లేదు. కాంప్లాన్ తెలుసా నీకు? తెలిసి మరి తాగి కొంచెం హైట్ అవ్వచ్చు కదా.
బాగున్నాయి.
ఏంటి ఇప్పుడు చెప్పు. ఏం లేదు.
చట్నీ కూడా వేసుకుంటా కొంచెం.
ఇష్టమైన కుల్ఫీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఈ కుల్ఫీ తినేస్తా ఇప్పుడు. ఇప్పుడు ఎవరు ఫోన్ చేసింది? దీంట్లో సిగ్నల్ కూడా సరిగ్గా ఉండదు. ఆ రాజుగారు బయటికి పోయిండు, వాడు వచ్చేలోపే ఈ కుల్ఫీ కోసం పట్టేస్తా. అమ్మయ్య, కుల్ఫీ అయితే తినేసా ఫ్రెండ్స్. డబ్బులు వస్తలే ఇప్పుడు. ఆ ఐడియా వచ్చింది. ఇదిగో ఈ సబ్బు ఉందిగా, ఈ సబ్బుని స్టిక్కర్ గుచ్చేస్తా. రాజుగాడు అస్సలు గుర్తుపట్టలేడు. ఇక బెటరా నా ఫోన్, నా ఐస్ క్రీమ్ మొత్తం కరిగిపోగల.
మిరపకాయలు ఎక్కువ వేసుకుంటా నేను. మిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది మిరపకాయలు.
ఇష్టమైన కుల్ఫీ.
ఇంకో నేనైతే తినేస్తున్నాను. ఇక ఇడ్లీ కూడా పెట్టుకుంటా, ఇడ్లీ కూడా పెట్టేసుకొని తింటాను ఇక నేను ఇవి తిన్న తర్వాత.